అందరికీ నమస్కారం అండి. ఇంటి భోజనానికి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా వేసుకునేటటువంటి దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా చాలా హెల్తీగా చేసేసుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చు. మరి ఈ దోశ కాంబినేషన్గా మనం రెగ్యులర్గా చేసుకునేటటువంటి చట్నీ ఏదైనా కానీ బాగానే ఉంటుందండి. మరి ఈ హెల్దీ అలాగే టేస్టీ దోశల్ని ఇన్స్టెంట్గా నిమిషాల్లో అప్పటికప్పుడు చేసేసుకోవడానికి ఏమేం కావాలో, ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మరి దీనికోసం ఒక గిన్నెలోకి 250 గ్రాముల వరకు కూడా మొలకెత్తినటువంటి పెసలను తీసుకోవాలి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతూ ఉంటాయి. దీనికి కనీసము 4 టేబుల్ స్పూన్ల వరకు కూడా మామూలు బియ్యాన్ని తీసుకోవాలి. ఈ బియ్యాన్ని ఒక 10 నిమిషాల పాటు నానపెట్టుకున్నా సరిపోతుంది, లేదా బియ్య పిండిగా రెడీ చేసుకున్నా బాగానే ఉంటుంది. నేను ఇక్కడ 10 నిమిషాల పాటు బియ్యాన్ని నానపెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మొలకెత్తినటువంటి పెసల్ని ఒకసారి నీళ్ళలో వేసేసి కడిగేసుకుందాము. ఆ తర్వాత నీళ్లు వంపేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. మీరు ఇంట్లోనే పెసల్ని స్ప్రౌట్స్ చేయాలనుకుంటే, అంటే మొలకెత్తించాలనుకుంటే పచ్చ పెసలనైనా నల్ల పెసలనైనా వేటినైనా కానీ వాడుకోవచ్చండి. ఈ విధంగా పిండి లేనప్పుడే కాదండి, నెలకి 4-5 సార్లు మొలకెత్తించినటువంటి గింజలతోటి చక్కగా రెసిపీస్ చేసుకొని తిన్నట్లయితే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు బియ్యాన్ని కూడా వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే మనకి బ్యాటర్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. దీన్ని వెంటనే మనము దోశలకి వేసేసుకోవచ్చు. దీంట్లోనే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసేసుకుందాము. అలాగే ఇంకొక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. 2 ఇంచుల అల్లాన్ని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా కారానికి తగినట్టుగా 4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసేసుకొని దీని మొత్తాన్ని కూడా పిండిలోకి కలిపేసుకుందాము. ఈ స్ప్రౌట్స్ కొంచెం టేస్టీగా తినాలి అనుకుంటే ఈ అల్లము పచ్చిమిర్చి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ విధంగా బ్యాటర్ని రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత మామూలు దోశల్లాగా వేసుకోవాలండి. అలాగే సన్నని సెగ మీద దీన్ని కాల్చుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు అంచు వెంబటి కొంచెం ఆయిల్ని వేసేసుకోండి. దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. చూడండి, ఈ విధంగా మనకి దోశని రెండు వైపులా కాలడానికి కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. అంటే మామూలు దోశల కంటే కూడా ఈ మొలకెత్తినటువంటి గింజలతో వేసుకునే దోశలకి కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. సో రెండు వైపులా మంచి రంగు వచ్చేలాగా వేయించుకొని ఆ తర్వాత తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అలాగే మీకు నచ్చినట్లయితే దీని మీద ఉల్లి తరుగు, క్యారెట్ తరుగు లాంటివి కూడా వేసుకోవచ్చు.
చూడండి, దోశ అనేది చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఈ టేస్టీ దోశల్లోకి కాంబినేషన్గా చట్నీ లేదా కారాన్ని కూడా సర్వ్ చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ సింపుల్ దోశల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thank you for watching friends.